హలో ఫ్రెండ్స్, ఇటీవల మన దేశంలో అక్షరాస్యతను లెక్కించారు. అయితే అందులో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏదో మీకు తెలుసా? అలాగే ఇంతకు ముందు ఫస్ట్ ప్లేస్ లో ఉన్న రాష్ట్రం ఏదో మీకు తెలుసా? దేశంలోని పూర్తి అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా మిజోరం చరిత్ర సృష్టించింది. అయితే ఇది రెండు వేల పదకొండులో ninety one point three three percent అక్షరాస్యతతో దేశంలో మూడో స్థానంలో నిలిచిన మిజోరం ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ కి వచ్చింది. ప్రస్తుతం మిజోరం అక్షరాస్యత ninety eight point two percent ఉంది. ఈ విషయాన్ని ఇటీవల మిజోరం రాష్ట్ర సీఎం అయిన లాల్ దుహోమా చెప్పారు. అయితే రెండు వేల పదకొండులో ఫస్ట్ ప్లేస్లో ఉన్న రాష్ట్రం కేరళ. అప్పుడు అక్కడ అక్షరాస్యత రేటు వచ్చేసి నైంటీ ఫోర్ పర్సెంట్ ఉన్నది. ప్రజెంట్ కేరళ అక్షరాస్యత rate ninety six point two percent ఉంది. అయితే ఈ అక్షరాస్యతను నైంటీ ఫైవ్ పర్సెంట్కు మించి ఉంటే అది సంపూర్ణ అక్షరాస్యత రేటు అంటారు. Present ninety five percent bench మార్కును అధిగమించి సంపూర్ణ అక్షరాస్యతను సాధించిన రాష్ట్రంగా మిజోరం నిలిచింది. ఏకంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పైగా జనాభా చదవగలగడం అంటే not a joke కదా. పల్లెల నుంచి పట్టణాల దాకా ప్రతి ఇంటిలో అందరూ చదవడం అంటే ఇది గొప్ప విశేషం. మరి అక్షరాస్యతలో మన తెలంగాణ స్థానం ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి.